శ్రీనివాస రామానుజన్ స్కూల్ ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించారు. హన్మకొండలోని శ్రీనివాస రామానుజన్ స్కూల్లో బతుకమ్మ వేడుకలను డైరెక్టర్ రాజిరెడ్డి, కరెస్పాండెంట్ అరుణా రాజిరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ రాజిరెడ్డి, కరెస్పాండెంట్ అరుణా రాజిరెడ్డి మాట్లాడుతూ బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం అమావాస్య రోజున ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో ముగుస్తాయని అన్నారు. తెలంగాణ అస్తిత్వానికి, సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని పేర్కొన్నారు.
ఈరోజు మా స్కూల్లో జరుపుకునే బతుకమ్మ పండుగని పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ అందరం కలిసి చాలా ఘనంగా జరుపుకోవడానికి చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు పిల్లలందరూ చాలా సంతోషంగా రంగురంగుల పుష్పాలను తెచ్చి వాళ్ళను ఎలా పేర్చాలి బతుకమ్మను అనేది ఇంట్లోనే కాకుండా స్కూల్లో ఒక లెసన్స్ లాగా టీచర్స్ ఏ అయితే రోజు చెప్తారో బతుకమ్మ సాంప్రదాయాన్ని, బతుకమ్మ గురించి కూడా పిల్లలకు మన సంస్కృతి గురించి కూడా తెలవాలి అని అన్ని పండుగలను మనం స్కూల్లో జరుపుకుంటాం. మేము ప్రతి పండుగను చాలా ఈ బతుకమ్మ పండుగ అంటే చాలా ఇంకా సంతోషంగా అందరికీ కలర్ఫుల్గా మంచి మంచి పూలనే మనం రోజు దేవతలకు పూలను పెట్టి పూజిస్తాం. ఈ రోజు మాత్రం ఈ బతుకమ్మను మాత్రం బతుకమ్మ పండుగకి పూలనే దేవతగా కొలుస్తాము. అన్ని రంగురంగుల పూలతో కూడి చాలా అందంగా ఉంటాయి. పిల్లలు కూడా అదే విధంగా పిల్లలైనా పెద్దలైనా అదే విధంగా కలర్ఫుల్గా తయారై బతుకమ్మను జ పండుగను జరుపుకోవడానికి చాలా ఇష్టపడతారు మన ఆడపడుచులు. ఈ బతుకమ్మ శుభాకాంక్షలతో పాటు దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. విజయదశమి అందరికీ విజయాలను ఇవ్వాలని ఈ సంవత్సరం మా స్కూల్లో కూడా మంచి పిల్లలందరూ మంచి విద్యను అభ్యసించి మా ముందులో ముందు ఉండాలని కోరుకుంటూ విజయాలను ఇవ్వాలని విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన శ్రీనివాస రామానుజన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చదువుల బతుకమ్మ పండుగ జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ పండుగకు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్సు, ప్రెస్ మీడియా మిత్రులు అందరూ కూడా కలిసి జరుపుకోవడం నాకు ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తూ, మరి తెలంగాణలో బతుకమ్మ పండుగ అనగానే మన అందరు గుర్తుకొచ్చేది రంగురంగుల పూల పందిరి, ఆడపడుచుల ఉత్సాహం, సాంస్కృతిక సాంప్రదాయాలు, అందాలు. అదేవిధంగా చదువుల బతుకమ్మ మన విద్యార్థులలో జీవితంలో ఒక వెలుగుల వనం కావాలని ఈ బతుకమ్మ పండుగ ద్వారా విద్య అది అనేది కేవలం పరీక్ష రా పరీక్షలు రాయడానికి మాత్రమే కాదు, మనసును తీర్చిదిద్దే శక్తి, పుస్తక జ్ఞానం, విజ్ఞానం, సాంకేతిక నైపుణ్యాలు అన్నీ విద్య ద్వారానే వస్తాయి. విద్యతో మన వ్యక్తిత్వం మలచబడుతుంది. అందుకోసం ఈ బతుకమ్మ పండుగకు మేము చదువు, తరువాత స్ఫూర్తి, తర్వాత సంస్కృతి అని మూడు మిళితం చేస్తూ ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. సంస్కృతి అనేది మన సమాజపు ఆత్మ, మనకున్న సాంప్రదాయాలు, ఆచారాలు, విలువలు ఇవన్నీ మన సంస్కృతిలో పోస్ పేరుకుపోయి ఉన్నాయి. చదువుతో పాటు సంస్కృతిని మిళితం చేసుకుంటే విద్యార్థులు సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించవచ్చు. అందుకోసం పుస్తకాలతో పాటు పాటలు, నృత్యాలు, సాంగ్స్, డ్యాన్స్, తర్వాత బతుకమ్మలు పేర్చడము, ఇవన్నింటిని కూడా మిళితం చేస్తూ ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. మరి బతుకమ్మను పేర్చడం వల్ల పిల్లల లోపల understanding skills, analysis skills, lateral thinking, logical thinking, వాటితో పాటు ఇన్నోవేటివ్ థాట్స్, తర్వాత creativity, application skills, problem solving skills, critical thinking skills కూడా డెవలప్ అవుతాయి. మరి వాటితో పాటు ఆటలు ఆడడం, పాటలు పాడడం వలన పిల్లల లోపల ఒక ఉత్సాహం, ఉల్లాసం, ప్రేరణ కలిగి కొంత శక్తి వచ్చి ఆ శక్తి ద్వారానే విద్యార్థుల లోపల చదువుకునే అటువంటి సామర్థ్యాలు పెరుగుతాయనే ఉద్దేశంగా ఈ పండుగను ఉల్లాసంగా, ఉత్సాహంగా మరి మన శ్రీనివాస రామానుజన్ స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పండుగ వలన పిల్లల లోపల సంస్కృతితో పాటు స్ఫూర్తి కూడా, బతుకమ్మ అంటే మనందరికీ ఒక స్ఫూర్తి. మరి ఈ చదువుల బతుకమ్మలో స్ఫూర్తి అనేది ముఖ్యమైనది పువ్వు. ప్రపంచంలోనే పువ్వులను పూజించేటువంటి పండుగ అంటే మన తెలంగాణలో అది ఒక పండుగనే. మరి ఇది మనకు స్ఫూర్తి. స్ఫూర్తి లేకపోతే విద్య శూన్యం. ప్రతి విద్యార్థి తనలోని కలలను నెరవేర్చాలంటే నెరవేర్చుకోవాలంటే శక్తిని పెంచుకోవాలి. మరి మహానుభావుల నుండి, ఉపాధ్యాయుల నుండి, తల్లిదండ్రుల నుండి, ప్రకృతిలో నుండి కూడా స్ఫూర్తితో పొందుతూ పిల్లలు ముందుకు కొనసాగుతారు. మరి బతుకమ్మ పండుగతో ప్రకృతిలో పిల్లలు వెళ్ళి అక్కడ రకరకాల పూలను సేకరించి రంగులు, పరిమాణము, సువాసన ఉన్నటువంటి పూలను సేకరించి బతుకమ్మను పేరుస్తారు. అందుకోసం ప్రతి ప్రకృతి కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంది. మరి చదువుల బతుకమ్మ, పూలతో చేసిన బతుకమ్మలో ప్రతి పువ్వు వేరువేరు రంగులతో, వాసనలతో ఉంటుంది. కానీ కలిసినప్పుడు ఒక అందమైన పూల బతుకమ్మగా ఏర్పడుతుంది. అదేవిధంగా విద్య ప్లస్ సంస్కృతి ప్లస్ స్ఫూర్తి కలిసినప్పుడు అది విద్యార్థి జీవిత బతుకమ్మ అవుతుంది, బతుకమ్మ అవుతుంది. మా ఇది మన పిల్లల జీవితాలను రంగులమయం చేస్తుంది. అందుకోసం ప్రియమైన విద్యార్థులారా, మీరు చదువును పూలవనంగా తీసుకొని, సంస్కృతిని మూలాధారంగా చేసుకొని, స్ఫూర్తిని దీప్తివంతమైన దీపంలా ఈ మీ మార్గదర్శకంగా ఉంచుకోండి. అప్పుడు మీరు మాత్రమే కాదు, సమాజం అంతా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. మరి చివరగా ఈ చదువుల బతుకమ్మ మనందరికీ ఒక వెలుగు పండుగగా మారాలని, ప్రతి విద్యార్థి జీవితంలో జ్ఞానం, సద్గుణం, విజయం పుష్పించాలనే నా ఆకాంక్ష. Thank you, thank you అనండి.